శ్రీ గురుభ్యో నమః. మనం నేడు చూడబోయే ఈ వీడియోలో నవంబర్ నెలలో ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయిన వృషభ రాశి వారి గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో పాటించవలసిన పరిహారాలు ఏమిటి, అలాగే మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయాలి అనే విషయాలను ఇప్పుడు విపులంగా తెలుసుకుందాం. కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మరియు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశి జ్యోతిష చక్రంలో రెండవ రాశి. అలాగే వీరికి నవంబర్ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి ఈ సమయంలో వృషభ రాశిలో గురుడు, అలాగే తృతీయ స్థానంలో కుజుడు మరియు పదవ స్థానంలో శని భగవానుడు, అలాగే ఏడవ స్థానంలో శుక్రుడు, అలాగే మీనరాశిలో రాహువు, కన్యా రాశిలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి గల విద్యార్థులు ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉండటం వలన ఇప్పటి వరకు ఉన్న అనారోగ్య సమస్యలు కూడా ఈ సమయంలో తగ్గిపోతాయి. ఈ రాశి గల వారు ఈ సమయంలో షేర్స్లో పెట్టుబడి పెట్టడం మంచిది కాదు. ఎందుకంటే మీరు పెట్టిన పెట్టుబడిలో మీకు నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాల్లో చదువుకోవాలని అనుకుంటున్నారో వారికి కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే విదేశాల్లో జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం ఈ సమయంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అందువల్ల మీరు ఈ సమయంలో చేసే ప్రయత్నాలు ఆపేయడం మంచిది. ఇక ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త ఇంటిని కొనుక్కుంటారు. వృషభ రాశి గల వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో తప్పనిసరిగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్న కారణంగా అన్ని రంగాల వారు ప్రతి విషయంలోనూ అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే వృషభ రాశి వారి ఈ నెలలో పాటించవలసిన పరిహారాలు ఏంటో కూడా ఇప్పుడు చూసేద్దాం. మీరు ఈ సమయంలో రవి గ్రహం యొక్క అనుగ్రహం కోసం ఈ నెలలో ఇరవై ఒక్క రోజుల పాటు సూర్యుడికి చెంబుడు నీళ్లతో ఆద్యం సమర్పించాలి. అలాగే ప్రతిరోజు ఆదిత్య హృదయం పారాయణం చెయ్యాలి. అలాగే ఈ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు మహాశివుని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.